Hi friends, welcome back to our channel Sri Krishna Sarees అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number seventy two A seventy two B అయితే వస్తుంది. Opposite best price, Mangalagiri road, Guntur అండి. సండే కూడా షాప్ ఓపెన్ అయితే ఉంటుంది, డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు హై ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అయితే ఉంటుందండి. అన్ని రకాల పట్టు శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. మోస్ట్ వాంటెడ్ పిఠాపురం పట్టు కానీ, గోదావరి పట్టు కానీ, ఆవు నెయ్యి శారీ కలెక్షన్ అండ్ అలాగే వచ్చేసరికి ఆర్గంజా స్టైల్ కానీ, మోస్ట్ వాంటెడ్ జిమ్మిచో శారీ కలెక్షన్ కానీ, నెట్ టిష్యూ స్టైల్ కానీ, అన్ని రకాల శారీ కలెక్షన్ ఉంటుంది. రెగ్యులర్గా యూస్ చేసుకునే కలెక్షన్ దగ్గర నుంచి క్యాటలాగ్ శారీ కలెక్షన్ అండ్ అలాగే కట్ వర్క్ దుపట్టాస్ అండి. సో చాలా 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 కలెక్షన్ అయితే ఉంటుంది తక్కువ ప్రైస్లో. అండ్ రెగ్యులర్ వేర్ కలెక్షన్ అయితే ఇలా అయితే ఉంటాయి. విత్ సమోసా లేస్ వచ్చిన శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. అండ్ కాటన్ శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. మీకు courier ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. మన శ్రీకృష్ణ శారీస్లో మాత్రం ఈరోజు ఆఫర్లే ఆఫర్లండి. దట్టు కలిసి వచ్చిన రోజు అన్నారు, నెంబర్ సెవెన్ మొత్తం లింక్ అయ్యిందన్నారు.
టోటల్ నైన్ కూడా వచ్చింది, ట్వంటీ సెవెన్ శనివారం కలిసి వచ్చింది.
అవును,
ఇది మాత్రం ఆల్ మిక్స్ వస్తున్నాయండి. ఇవి కూడా అంటే ఐటమ్స్ మూడు రకాలు కలుస్తాయి.
ఓకే,
ఇది ఒక ఐటమ్, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అట్లా కలుస్తాయి ఈ వీడియోలో. వీటి వీటిగల్లా నారాయణపేట మినిమం ఫైవ్ శారీస్ కొంటే ఒక్కోసారి త్రీ హండ్రెడ్కి ఇస్తా.
అవును, ఓకే. ఈ వీడియోలో ఏ అయినా కొనొచ్చు.
ఓకేనా? ఈ ఐటెంలోనే చెప్తా ఉండండి.
ఓకే
మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఓకే, ఇవి మూడు, ఏడు, ఇవన్నీ కూడా మీకు సెమీ నారాయణపేట స్టైల్ అయితే వస్తుందండి. అండ్ విత్ వెవింగ్ బోర్డర్స్ అయి ఉండొచ్చు, ప్రింటెడ్ బోర్డర్స్ అయి ఉండొచ్చు. శారీ మొత్తం మీకు కడి ప్రింట్ స్టైల్ అయితే చేస్తున్నారు. Bandhani design, Kalamkari design, Warli patterns వస్తున్నాయి, ఫ్లోరల్ ప్యాటర్న్స్ అయితే వస్తున్నాయి. మాక్సిమం ఇందులో పికాక్ గ్రీన్ కానీ, bottle green, maroon shade, dark blue colour combination and అలాగే గ్రీన్ షేడ్స్లో అయితే ఇస్తున్నారు విత్ వివింగ్ బోర్డర్స్ అండి. సెమీ నారాయణి పట్టు శారీ కలెక్షన్లో విత్ ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ కూడా అయితే ఉంటాయి. ఇప్పుడు ఆఫర్ ఏంటో చెప్తారు. సో ఆఫర్ అయితే చూద్దామండి, అసలు ఎలా ఇస్తున్నారు ఈరోజు వీడియోలో, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి.
ఇవి ఈ నారాయణపేటలో వీటిలోనే ఏదైనా సెలెక్షన్ చేసుకోండి. ఫైవ్ శారీస్ కొనాలి.
ఓకే, ఆహా,
నెక్స్ట్ ఇంకో ఐటెం పంపిస్తా, దాని దానిలో ఐదు శారీస్ కొనుక్కోవచ్చు.
అంటే ఏ కేటగిరీకి ఆ కేటగిరీ.
అంతే.
ఓకే, ఎనీ ఫైవ్ అండి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అప్పుడు సింగిల్ సారీ మూడు వందల రూపాయలు పడుతుందా?
సింగిల్ ఏమను కదా నేను అయితే.
అంటే ఐదు వందలు తీసుకుంటే ఒక్కొక్క చీర మూడు వందలు పడిద్ది కదా.
అవును అంతే, అంతే పడుతుంది.
అదే అదే పదిహేను వందలు.
ఐదు చీరలు కొంటే పదిహేను వందలు. మీ షిప్పింగ్ కూడా చాలా తక్కువగా వస్తుంది కదా, అది ఆలోచించుకోండి.
అవును.
ఈ ఆఫర్ అయితే వన్ డేనే ఇస్తాను. మళ్ళీ సార్ రేపు ఈవినింగ్ కూడా ఈ ఆఫర్ ఉందంటే మొత్తం లేదు నా దగ్గర. ఎప్పుడు వీడియో వెళ్తే అప్పుడు ఆ టైంకి తెల్లవారుజామున అదే same time twenty four hours.
ఇప్పుడు ఇవేళ మనకి fresh or fresh item, fresh Narayani పట్టు అండి.
Fresh item.
ఎనీ ఫైవ్ తీసుకున్న వాళ్ళకే అప్పుడు ఒక్కొక్క చీర మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హోల్సేల్ అనుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఓకే, డాట్ నెట్ అంటారు, నెట్టెడ్ టిష్యూ అంటారు, ఫుల్ వాంటెడ్ అండి.
కలర్స్ చూడండి, ఒకటి, రెండు, మూడు,
ఓకే, రెడ్ ఉండండి. ఇది వచ్చేసరికి లైట్ యాపిల్ గ్రీన్ వస్తుంది, చాలా లైట్ కలర్ కాంబినేషన్. కలర్స్ చెప్తానండి.
మూడు,
లైట్ స్కై బ్లూ అండ్ కొంచెం డార్క్ షేడ్ వస్తుంది దీనిలో.
నాలుగు,
నాలుగు.
ఐదు,
ఓకే, పిస్తా గ్రీన్ వస్తుంది, యాపిల్ గ్రీన్ వస్తుంది, డార్క్ బాటిల్ గ్రీన్, ఎనిమిది.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
ఓకే,
పది, పదకొండు,
ఓహో, light pink shade, baby pink వస్తుంది.
పన్నెండు,
ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ వస్తుందండి.
పదమూడు,
అండ్ గోల్డ్
పద్నాలుగు, పదిహేను,
బ్లూ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది, బేబీ పింక్ వస్తుంది, రెడ్ కలర్ combination, light grey colour or silver colour అనుకోవచ్చు మీరు.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఎనిమిది, పంతొమ్మిది,
లైట్ బేబీ పింక్ అండి, చాలా లైట్.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు,
ట్వంటీ టూ కలర్స్ కదా.
ఇరవై రెండు కలర్స్ వచ్చినాయండి.
అవును,
ఈ ఇరవై రెండు కొనుక్కోవాల్సిందే, హాఫ్ కూడా ఏముంది. యాక్చువల్గా ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది ఇది.
అవును, ఫ్రెష్ ఐటమ్.
ఇంతకుముందు ఆల్రెడీ మనం మూడు యాభై కూడా అమ్మేసాం. ప్రత్యేకంగా బేళ్ళు వచ్చింది. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆరు మీటర్లు అబవ్ ఉంటుంది, కానీ ఆరు మీటర్లు తక్కువ ఉండదు.
అవును, సిక్స్ మీటర్ అన్నారు. అవును అప్పుడు.
ఆ ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు.
ఆహా, ఓకే.
ఎన్ని కలర్స్ చెప్పింది మీకు?
ఇరవై ఒకటి,
రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు కలర్స్.
ఇరవై రెండా? Okay okay,
ఇరవై రెండు కొంటే each one two hundred.
only two hundred,
Damage గీమేజ్ అసలు ఏది ఉండదు. నా పది మన్నా కూడా ఇవ్వను.
బెస్ట్ ఆఫర్ అండి. కట్ట కట్ట తీసుకునే వాళ్ళకే ఆ ప్రైజ్ అండి, రెండు వందల రూపాయలే.
టూ హండ్రెడ్ రూపీస్. ఒకసారి ఓపెన్ చేయమంటారా? ఏది
ఇది ఓపెన్ చేయరా? ఇవన్నీ కూడా మీకు దగ్గర దగ్గర కనిపించచ్చు, కానీ షేడ్స్ అనేవి మాత్రం చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇరవై రెండు డిఫరెంట్ కలర్స్ అండి. Only wholesale price two hundred rupees ఏనండి. అసలు రెండు వందల రూపాయలకి చీర వస్తుందా? ఇప్పుడు దీనికి కట్ వర్క్ లేసులు అనేది యాడ్ చేసేసి అసలు వేలకు వేలు అనేది సేల్ అయితే చేస్తున్నారు. మీరు అలా కూడా సేల్ చేసేసుకోవచ్చు. కట్ వర్క్ లేసులు కూడా ఇప్పుడు మీకు ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయండి. ఆర్ఎల్స్ చాలా షాప్స్లో కూడా అయితే ఉంటాయి. మీరు అలా కూడా బుక్ చేసేసుకోవచ్చు.
ఐదు తొంభై ఉంది.
ఐదు తొంభై ఐదు. ఓకే, సో ఆల్రెడీ మనం
ఇరవై ఇరవై రెండు శారీస్ కొంటేనే two hundred one day offer twenty four hours. తర్వాత నుంచి మూడు వందల యాభైకి వెళ్ళిపోయింది, ఎందుకంటే కలిసి వచ్చిన రోజని
లేకపోతే యాజ్ యూజువల్ ప్రైస్కి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది.
థర్డ్ వెరైటీ ఏంటి చూపిస్తున్నారు?
ఇది వన్ గ్రామ్ అండి, చీర జాకెట్ వస్తుంది, ఫ్రెష్ ఐటమ్.
ఓకే,
రంగులు చూడండి ముందు.
చక్కగా డబల్ లేయర్లో ఓపెన్ చేసి చూపిస్తున్నారుగా. లీఫ్ డిజైన్ అండి, మంచి పింక్ టిష్యూస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు టిష్యూ మిక్స్డ్ వస్తుందండి. Wow, green colour combination. Next one dark purple shade అండి ఇది, with dark blue colour combination వస్తుంది బార్డర్. అండ్ నెక్స్ట్ వన్ గ్రీన్లో మీకు లీఫ్ మారుతుంది, గ్రీన్ విత్ గ్రీన్ బార్డర్ కూడా, సిల్వర్ విత్ గోల్డ్. నెక్స్ట్ ఇందులోనే పింక్ అండి, విత్ సెల్ఫ్ బార్డర్ కావాలని ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్లో కూడా అయితే ఉన్నాయి. అండ్ సేమ్ పీసెస్ కావాలన్న అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసరికి ఫస్ట్ మనం ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది. ప్రైజెస్ అనేది ఎలా ఏంటి అని అయితే రాము గారు చెప్తారు. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి, అవుట్లైన్ మొత్తం పింక్ కలర్ థ్రెడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి టిష్యూలో రెడ్ కలర్ కాంబినేషన్, రెడ్కి gold tissue. And next one వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చిలకల డిజైన్, వంకాయ కలర్.
మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు డిజైన్స్ వచ్చింది, పదమూడు colours వచ్చింది.
Okay ఓకే,
ఈ పదమూడు కొనే వాళ్ళకి ఒక్కొక్కసారి నాలుగు వందలు చొప్పున ఇస్తా.
ఫ్రెష్ ఐటమ్ కూడా.
ఫ్రెష్ ఐటము, డ్యామేజ్ ఏముంది, బ్లౌజ్ అన్నీ వస్తాయి. ఒకటి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తా. ఇదిగోండి చూడండి, ఏది
ఫస్ట్ వన్ ఓపెన్ చేద్దామండి. ఫస్ట్ వన్ ఓపెన్ చేయండి. చిలకల డిజైన్ వచ్చింది,
వన్ గ్రామ్లో నెంబర్ వన్ అండి ఐటమ్ ఇది.
కాంట్రాస్ట్ పళ్ళు అండి, ఆల్ ఓవర్ సారీ. ఫ్రెష్ item అండి, ఆల్రెడీ మెన్షన్ చేసాము. మొత్తం పన్నెండు చీరలు, పదమూడా? పదమూడు కాదా?
మళ్ళీ లెక్క లెక్క పోయింది.
విత్ బ్లౌజ్
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు సార్లు కొన్నోళ్ళు నాలుగు వందలు చొప్పున ఇస్తా.
పదమూడు చీరలు
ఒక్కో చీర నాలుగు వందలు. అర్థమైంది కదా? ఇది విడిగా కొనాలంటే కనుక ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సెట్ సెట్ కొంటేనే
అంటే మీకు మైనస్ ఎంత అయింది? మూడు వందల తొంభై తొమ్మిది మైనస్ అయింది. నెక్స్ట్ ఇలా ఇలాంటి ఐటమ్ కావాలని చూపిస్తాను మీకు.
ఆఫర్లే ఆఫర్లు అంటారా? మొత్తం బల్క్ ఆఫర్స్ అండి ఈరోజు మాత్రం స్పెషల్. అండ్ నెక్స్ట్ ఏం శారీస్ అండి ఇవి?
ఇది ఆవు నెయ్యి అండి.
అవును, ఈ చీరలు.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తాయండి.
ఓకే,
మిస్టేక్ అంటే డ్యామేజ్ ఉండదు. Misprint Misprint ఒకసారి ఓపెన్ చేస్తాం, ఓకేనా?
miss print only.
ఇదిగోండి, ఈ బ ఈ కట్ట ఈ కట్ట ఈ కట్ట ఈ కట్ట రెండే రెండు కట్టలు వచ్చింది. ఈ కట్టకు కదా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై
ఇరవై వచ్చినాయి కట్టకి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు.
పాతికి వచ్చినాయి ఏమో ఇరవై వచ్చినాయి. ఓకే,
ఒకసారి చెప్పండి, ఓపెన్ చేస్తాను, మీకు ఏది కావాలో. వైట్ ఎక్కువ ఉన్న వైట్ ఒకటి ఓపెన్ చేయమంటారా?
వైటే ఓపెన్ చేయండి. విత్ బోర్డర్ వచ్చేవి కూడా ఉన్నాయి కదా అన్ని. అవును, ఈ శారీస్ అండి, మిస్టేక్ ఏమి రాదు.
Blouse misprint
Okay, only misprint, అది కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఉంటుంది Hundred percent.
ఉంటుందా? Okay, పక్కా అయితే. బ్లౌజ్ పక్కా వస్తుందండి.
అప్పుడిందా
అదిగోండి మిస్ ప్రింట్ కనిపించింది.
చెప్పాగా మిస్ప్రింట్ అని. ఈ కట్టకున్న వాళ్ళకి నూట పాతిక రూపాయలు. అది ఎలా ఉన్నా సంబంధం ఉండదు, డ్యామేజ్ అయితే ఉండదు, పక్కా మిస్ప్రింట్.
సో కట్ట కట్టకుంటే మనకి అప్పుడు సింగిల్ శారీ నూట పాతిక రూపాయలు అండి. Wholesale price one twenty five rupees అయితే పడుతుంది. మీకు ఏ కట్ట కావాలంటే ఆ కట్ట, ఓన్లీ రెండు కట్టలు మాత్రమే అయితే ఉన్నాయి. అవును, ఈ శారీస్లో.
Misprint compulsory.
Next item ఏంటండి?
మీ కేరళ డిజిటల్ అండి, ఇవన్నీ
కేరళలో డిజిటల్ డిజైన్ వస్తుంది.
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే,
ఇందాక ఆగునాయి మాత్రం కంపల్సరీ మిస్ప్రింట్ అని చెప్పేసి అది
అవును, ఇది మాత్రం మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి.
ఓకే
ఫైవ్ శారీస్ కొన్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఈచ్ వన్.
ఓకే, ఇదివరకు ప్లెయిన్స్ కూడా అప్పుడు కొంచెం దీనికన్నా రేట్ ఎక్కువ, బట్ ఇప్పుడు అవును డిజిటల్స్ వచ్చినాక రెండు వందల యాభై పడుతుంది.
లక్కీ రోజు అని చెప్పా కానీ వాళ్ళ గిరా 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 అని తిరగాలి మన కస్టమర్ కళ్ళు వాళ్ళ ఒక్కరోజు.
ఎనీ ఫైవ్ శారీస్ కొన్న వాళ్ళకి ఈచ్ శారీ ప్రైస్ అండి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇప్పుడు ఎన్ని మీటర్లు అంటారు ఇవి?
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. కేరళ కుట్టీలోనే మనకి ఫ్యాన్సీ స్టైలు డిజిటల్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ప్రతిదీ కూడా మీకు మెన్షన్ అయితే చేస్తున్నామండి. Single sari price only two fifty rupees పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, అది కూడా చెప్పాను కదా. ఎనీ ఫైవ్ సారీస్ తీసుకుంటే ఆ ప్రైస్. మళ్ళీ ఒక చీర రెండు చీరలు అయితే కొరియర్ అయితే లేదు. ఖచ్చితంగా మాత్రం ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకే ఆ ప్రైస్ పడుతుంది. ప్లస్ మీకు కొరియర్ అయితే ఉంటుందండి. ఈ రోజు వీడియోస్ మొత్తం కూడా ఖచ్చితంగా combo packs or wholesalers.
title కూడా గిరా గిరా టైటిలే.
గిరా గిరా part one part two release అవుతాయి.
ఇందులో కూడా మీకు లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. Kerala fancy style with digital ప్యాటర్న్స్లో కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ ఫైవ్ తీసుకుంటేనే ఆ price. Combo pack offers. Next ఇవి జిమ్మిచ్చూలో వర్లీ డిజైన్స్ వస్తాయి, ప్రింటెడ్.
ఇప్పుడు తిరుగుతున్నాయి కళ్ళు గిరాగిరని. ఇవి టెన్ శారీస్ తీసుకోవాలి.
ఇవి టెన్ శారీస్ తీసుకోవాలి. ఓకే,
సేమ్ ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు.
టూ ఫిఫ్టీ. పది చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఆ ప్రైజ్. ఓన్లీ బల్క్ ఆఫర్స్ చెప్తున్నా కదా. ఈరోజు మాత్రం కట్టకొచ్చరికి పది చీరలు ఉంటాయి. లేకపోతే మీరు ఏవైనా ఈ జిమ్మిచ్చూలో పది చీరలు తీసుకోవచ్చు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. జనరల్గా ప్లెయిన్ జిమ్మిచ్చూనే అమ్ముతున్నారండి మనకి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు సేలింగ్ అయితే ఉంది. బట్ దాని మీద మీకు వర్లీ డిజైన్స్, కలంకారీ ప్యాటర్న్స్ కూడా అయితే వచ్చేస్తున్నాయి. ఎనీ టెన్ తీసుకునే వాళ్ళకి single sari two fifty rupees పడుతుందండి. అండ్ సేమ్ పీసెస్ కావాలన్నా సేమ్ పీసెస్ లాగా కూడా మీకు అవైలబిలిటీలో అయితే ఉంటాయి. దీనిలో కూడా మీకు లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. సింగిల్ బేల్ అయితే వచ్చింది ఇవి కూడా. నెక్స్ట్ ఇందులోనే గ్రీన్,
నేను ఏది ఓపెన్ చేస్తే కస్టమర్ అయ్యి అడుగుతున్నారండి. అలానే అన్ని చీరలు ఓపెన్ చేయలే కానీ నేను నిన్నైతే రెండు మూడు చీరలు ఓపెన్ చేశాను, అవే కావాలంటున్నారు. ఎడ ఇమ్మంటాను నేను? దయచేసి అన్ని చీరలు బాగానే ఉంటాయండి.
ఏదో శాంపుల్గా ఏంటంటే చేతికి ఏది చిక్కితే అది ఓపెన్ చేస్తారంతే.
అందుకే శారీస్ కూడా మీకే ఇస్తున్నా. మేడం మీకు చెప్పండి ఏ చీరలు ఉంటారని. మీరు చేసినా అయ్యి అడుగుతున్నారు, నేను చేసినా అయ్యి అడుగుతున్నారు. ఇంకా కస్టమర్ దా తీపియాలి.
పళ్ళు పార్ట్. ఇది ఎన్ని మీటర్లు వస్తుంది?
ఐదున్నర నుంచి ఆరున్నర
ఓకే, ఇది ఫ్రెషా?
మిస్టేక్ అనుకోవటమే అంతే.
ఓకే, ఇవన్నీ మీకు వర్లీ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. సో ఈరోజు మాత్రం ఆఫర్లే ఆఫర్లు, అన్నీ కాంబో ఆఫర్సే ఈరోజు రిలీజ్ అయ్యే వీడియోస్ మొత్తం కూడా. బట్ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం ఈ సేల్ అయితే ఉంటుంది. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం మీకు యాజ్ యూజువల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో ఇలాగ మీకు షైనింగ్ బ్రాసో అండి, మొత్తం గోల్డెన్ బ్రాసోలో అయితే వచ్చినాయి. మొత్తం కూడా జిమ్మిచ్చు, వన్ ఆర్ టూ పీసెస్ అలా కలిసినాయి కానీ మొత్తం జిమ్మిచ్చు మెటీరియల్ వస్తుంది మీకు. ఇది కూడా బ్రాసో వస్తుంది. వర్లీ డిజైన్స్ అండి, సన్న డిజైన్ విత్ బార్డర్ ఉండొచ్చు, వితౌట్ బార్డర్ అయితే ఉండొచ్చు. ఎలిఫెంట్ ప్యాటర్న్ విత్ మనకి షిమ్మర్ శారీ. ఇది మాత్రం మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మినిమం మాత్రం టెన్ పీసెస్ తీసుకోవాలి, ఎస్పెషల్లీ ఈ జిమ్మిచ్చులో.
గిరా గిరా అని రెండు వీడియోలు మాత్రం. ఇది మిస్ అవుతే మాత్రం ఇప్పుడు రావు. ఇది పది చీరలు కేరళ వాళ్ళు digital five saris.
Five saris combo,
ఇది పది కొంటే రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఈచ్ వన్. కింద ఐదు కొంటే ఈచ్ వన్ రెండు వందల యాభై రూపాయలు.
కేరళ ఫ్యాన్సీ
ఆవు నెయ్యి బండిలు కొంటే నూట పాతిక రూపాయలు.
కట్ట కట్ట
ఎందుకంటే మిస్ప్రింట్ అది మళ్ళీ.
మిస్ప్రింట్ ఉంది అది.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ సోమవారం కలుద్దాం.
శారీస్ అంటే అమ్మ వాళ్ళకి, అక్కలకి, చెల్లెలందరికీ ఇచ్చాం. ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇలా బంపర్ ఆఫర్ అని చెప్పాక, మనకి లక్కీ రోజు అని చెప్పాక సెవెన్ అంటున్నాను. ఆ సెవెన్లో కూడా స్టూడెంట్స్ వాళ్ళకి ఓన్లీ ఆన్లైన్లో అయితే ఇది ఓన్లీ సండే షాప్కి వచ్చిన వాళ్ళకి.
Okay, cut work dupattas.
One fifty.
Only one fifty.
సోమవారం నుంచి రెండు వందల యాభై రూపాయలు.
As usual two fifty. Sunday only sale. ఇది మాత్రం వచ్చేసరికి ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ అండి. డైరెక్ట్గా వచ్చే వాళ్ళకి మాత్రమేనమాట. సో ఎలాగో కాలేజెస్ రేపు సెలవు కాబట్టి చక్క సిస్టర్స్ అందరూ విజిట్ చేయండి. So cut work sari, cut work dupattas అయితే రెడీగా అయితే ఉన్నాయండి. So all varieties.
minimum అది అడగల, మీరు ఆనందంలో ఉన్నారు మీరు కూడా.
అవునా, చెప్పండి.
ట్వంటీ కొనాలి.
ఓకే.